ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Bhagavatham నలభై ఒకటవ అధ్యాయము. నాభి ఒక కొత్త మార్గాన్ని ఆవిష్కరించాడు. ఆయన యజ్ఞం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేశాడు. యజ్ఞం చేత భక్తి చేత పరమేశ్వరుడిని కట్టి ఎలాగ తన కొడుకుగా తెచ్చుకోవచ్చో నిరూపించాడు. గృహస్థాశ్రమంలో ఉన్నవాడు ఏ స్థితిని పొందవచ్చో అందరికీ తెలియజేశాడు. ఆయన భగవంతుడిని మోక్షం ఇమ్మని అడగలేదు. వృషభుడిని కొడుకుగా పొంది వైరాగ్య సంపద చేత తాను మోక్షాన్ని పొందాడు. ఇది నాభి యొక్క వృత్తాంతము. వృషభుడు చాలా కాలం రాజ్యం చేసి వివాహం చేసుకున్నాడు. తరువాత తన కుమారులను పిలిచి రాజ్యం అప్పజెప్పి వెళ్లిపోయే ముందు పిల్లలను పిలిచి ఒక మాట చెప్పాడు. వృషభుడి చరిత్ర వింటున్న వారికి, చదువుతున్న వారికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది అని పెద్దలు చెప్తారు. కుమారులారా, కుక్క ఎన్ని కష్టాలు పడుతుందో అత్యంత పవిత్రమైన ఉపాధిని పొందిన మనిషి కూడా అన్ని కష్టాలు పడుతున్నాడు. ఎందుకో తెలుసా? కేవలం కామం చేత కష్టాలు పడుతున్నాడు. కామం అంటే కేవలము స్త్రీ పురుష సంబంధమైన సుఖం మాత్రమే కాదు. కామం అంటే కోరిక. కోరికకు ఒక లక్షణం ఉంటుంది. అది లోపల అంధత్వాన్ని ఏర్పరుస్తుంది. మీరు ఒక కోరికకు లొంగినట్లయితే ఒక పరిమితమైన కోరిక పెట్టుకొని మీ శక్తిని దృష్టిలో పెట్టుకొని అంతవరకు ప్రయాణం చేయటము దోషం కాదు. కానీ వాళ్లను చూసి వీళ్లను చూసి అలవి కాని కోరికలు పెంచుకుంటే ఆ కోరిక మిమ్మల్ని బంధిస్తుంది. అప్పుడు ధర్మం గాడి తప్పుతుంది. లేదా ఉండాల్సిన దానికంటే అనవసరమైన దానికి తిరగటంతో మీరు చేయాల్సిన ఈశ్వరారాధనను మీరు వదులుకున్నట్లవుతుంది. కాబట్టి కోరికలు మిమ్మల్ని బంధించి కళ్ళలో ధూళిపోసి కనపడకుండా చేస్తాయి. అప్పుడు అప్పుడు మనిషి కుక్క కన్నా హీనమైపోతాడు. అందరి చేత చీ అనిపించుకుంటారు. కామాన్ని అదుపు చేయాలి. మనసు ధారణ ఉండాలి, పూనిక ఉండాలి. అందుచేత కామం పెరిగిపోవటమే బంధహేతువైపోతుంది. దీన్ని విరగ్గొట్టటానికి నేను రెండు మార్గాలు చెప్తాను, జ్ఞాపకం పెట్టుకోండి. అందులో మొదటిది తపస్సు చేయటము. తపము లేక ధ్యానం చేసినట్లయితే ఈశ్వరుని యందు భక్తి పెంపొందుతుంది. రెండవది సజ్జన సాంగత్యము. సజ్జన సాంగత్యం ఒక్కటే ఈశ్వరుని దగ్గరకు తీసుకెళ్తుంది. భగవద్భక్తులతో స్నేహం చేసి వాళ్ళను గౌరవించటం నేర్చుకోవాలి. క్రమక్రమంగా అంతటా ఈశ్వరుడిని చూడటం నేర్చుకోవాలి. నేను నాది అనే భావన విడిచిపెట్టాలి అని బిడ్డలకు చెప్పి నేను బయలుదేరుతున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన వెళుతుంటే ఆయన యొక్క రూపాన్ని చూసి ఎంత అందగాడని ప్రజలంతా మోహం పొందారు. ఆయన మాత్రం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు. స్నానం లేదు, ఒళ్ళంతా ధూళి పట్టేసింది. ఇంతకు పూర్వం వృషభుడిని చూసిన వారెవరూ ఇప్పుడు ఆయనను చూసి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. అలా వెళ్ళిపోయి చాలా కాలానికి అజగర వ్రతము అనే ఒక చిత్రమైన వ్రతాన్ని చేపట్టాడు. అజగరము అంటే కొండ చిలువ. కొండ చిలువ ఎలా భూమి మీద పడిపోయి ఉండిపోతుందో అలా ఒకచోట భూమి మీద పడిపోయి ఉండిపోయాడు. అతడు పొందిన యోగ సిద్ధికి సిద్ధులన్నీ మేము నిన్ను వరిస్తున్నాము, స్వీకరించండి అని అడిగాయి. నాకీ సిద్ధులక్కర్లేదు, వెళ్ళిపోమన్నాడు. ఒకసారి దక్షిణ కర్ణాటక రాష్ట్రమందు ఒక అడవిలో నడిచి వెళుతున్నాడు. ఆయన అలా వెళుతుంటే అక్కడ ఉన్న చెట్లు ఒకదానితో ఒకటి రాపాడి ఒక అగ్నిహోత్రం బయలుదేరింది. పెద్దగా అగ్నిజాలలు రావటం ప్రారంభమైనాయి. ఆయన వాటి వంక చూస్తూ నవ్వుతూ నిలబడిపోయాడు. అవి వచ్చి అంటుకుంటే శరీరం పడిపోతుంది అనుకున్నాడు. యథార్థానికి అలా నిలబడి ఉండటం అంత తేలిక కాదు. అందుకే అన్నారు, ఋషభుడి కథ అసుర సంధ్య వేళ ఎవరు వింటున్నారో వాళ్లకు సమస్త కామితార్థాలు ఇవ్వబడతాయి అని చెప్పబడింది. అగ్నిహోత్రం శరీరాన్ని పట్టుకుంటుంటే నవ్వుతూ నిలబడ్డాడు. శరీరం కాలిపోయి ఆత్మలో కలిసిపోయాడు. అలా ఋషభుడు శరీరాన్ని వదిలిపెట్టాడు అని అర్హన్ అనే రాజు తెలుసుకున్నాడు. తెలుసుకొని మనకు ఒక సత్యం తెలిసింది. లోపల ఉన్నది ఆత్మ, ఈ శరీరం మనది కాదు. కాబట్టి ఈ రాజ్యంలో ఉన్న వాళ్ళెవరూ స్నానం సంధ్యావందనం చెయ్యక్కర్లేదు, దేవాలయాలకు వెళ్ళక్కర్లేదు, పూజలు చెయ్యక్కర్లేదు, యజ్ఞయాగాదులు చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు పడితే అప్పుడు పడిపోతారు అని చెప్పాడు. వాళ్ళందరూ ఇలా చేయటం మొదలు పెట్టారు. అయితే వ్యాసుల వారు ఇది మహాదోషం అన్నారు. ఇది కలియుగ లక్షణము. మీరు ప్రయత్నపూర్వకంగా జ్ఞానిని అనుకరించకూడదు, అనుకరించలేరు కూడా. మీరు అజ్ఞానిని అనుకరించరాదు, కర్మ చేయాలి, అదే మిమ్మల్ని జ్ఞానిని చేస్తుంది. కానీ మహాజ్ఞానిని గౌరవించి వారి బోధలు విని అలాంటి స్థితి పొందటానికి భక్తితో కూడిన కర్మాచరణ చెయ్యాలి. ఇక్కడ కొంతమంది పొరపాడుతూ ఉంటారు. అదే అర్హన్ చేసిన భయంకరమైన కృత్యము. కాబట్టి ఒక మహాపురుషుని జీవిత కథగా దీనిని విని చేతులు ఒగ్గి నమస్కరించాలి. అలా చేస్తే భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి కృష్ణుని యొక్క పాదాలు చేరుకోవటం జరుగుతుంది. ఇహలోకమందు సమస్తము కలుగుతుంది.